దేవుడు నీ భుజం మీద మోపిన బాధ్యతలేంటో కూడా గుర్తెరుగు. చాలామంది విశ్వాసులకు బాధ్యత లేదు. దేవుడు వారికి ఇచ్చిన బాధ్యతను నిర్లక్ష్యం చేస్తున్నారు, పట్టించుకోవటల్లా. అదే చెప్పాను కదా, గొర్రెల కోసం తండ్రి ఎతుకుతుంటే కొడుకు ముందుకు వచ్చి గొర్రె నిలబడింది. వీడేం చేశాడు? దాన్ని పట్టించుకోవాలి. అప్పుడు వీడేం చేస్తాడు తండ్రి? ప్రతిరోజు నీ దగ్గరికి అనేక మంది వ్యక్తులను నడుపుతున్నాడే దేవుడు. ఇరుగు పొరుగులేమి, బంధువులేమి, సమాజంలో వ్యక్తులేమి, పనిచేసే స్థలములోనేమి, ప్రతిరోజు ఎంతోమంది వ్యక్తులను నీ దగ్గరకు వచ్చేటట్టు చేస్తున్నాడే దేవుడు తన గొర్రె పిల్లల్ని. ఎంతమందికి పరిచయం చేస్తున్నావు యేసుని? అసలు యేసును పరిచయం చేయాలని నీ గుండెల్లో ఉన్న తపన ఎంత? చాలామంది విశ్వాసులు ఈ విషయంలో నిజంగా బాధ్యతగా లేరు కదూ. అదే మన పొరపాటు, ఘోరమైన తప్పిదం. బాధ్యత లేనోడు బయటోడండి. శరీర సంబంధమైన వాటికి భయపడి అది లేదు ఇది లేదు, ఆ సమస్య ఈ సమస్య అని కృంగిపోయి విచారపడేవాడు బయటోడు. వాడు ఆ విషయాల్లో బయట భయపడుతుంటాడు. నాకు ఈ సమస్య ఆ సమస్య, అది ఎట్లనో ఇది ఎట్లనో అది ఎట్లనో ఇది ఎట్లనో అని వాటి గురించి ఆలోచించి వాటి గురించి కంగారు పడి మైండ్ అంతా వాటి మీద పెట్టేవాడు బయటోడు, అన్యుడు. వాటి గురించి విచారపడతాడు. అలాగే దేవుని గొర్రె పిల్లల విషయంలో వానికి చింత ఉండదు. ఈ రెండు ఒకటి దగ్గర కనపడ్డాయి అంటే అన్యుడితో సమానం. అంటే శరీర సంబంధమైన వాటి కోసం చింతపడుతూ, అదే సమయంలో దేవుడు నీ ముందుకు రప్పించిన గొర్రె పిల్లల విషయంలో వారికి ఆయనను పరిచయం చేయకుండా, వారి దొడ్డిలోనికి వారిని చేర్చకుండా నువ్వు బాధ్యత రాహిత్యంగా ఉన్నావంటే నువ్వు బయట దానివి, బయట వాడివి. పేరుకి నేను దేవుని బిడ్డనని చెప్పుకుంటున్నావు కానీ ఆ రెస్పాన్సిబిలిటీ ఏది నువ్వు కనపరచట్లా. అట్లా కాకుండా ఈ శరీర సంబంధమైన వాటి విషయంలో నా తండ్రి చూసుకుంటాడు, వాటి గురించి నాకు చింత లేదని వాటిని వదిలేసి, ఆత్మ సంబంధంగా ఆయన్ని మయంపరచడానికి నీ ముందుకు దేవుడు రప్పించిన గొర్రె పిల్లలకు క్రీస్తును పరిచయం చేయటానికి ఒకవేళ నువ్వు బాధ్యతగా స్పందిస్తే నువ్వు దేవుని కొడుకువి, దేవుని కూతురివి, నువ్వు బాధ్యత నెరిగిన వ్యక్తివి. హల్లెలూయా. దేవుని గొర్రె పిల్లలను దేవుని దొడ్డిలోనికి నేను చేర్చాలన్న చింత నీకుంటే నీకు నేను బతిమలాడి చెప్పే అవసరం ఏముండదు. దేవుని నీతి కలిగి బతకటానికి నీకు ఎవడు చెప్పాల్సిన అవసరంలా, నువ్వే బతుకుతావు.
మనం పరిశుద్ధులమైనందున దేవుడు మనల్ని పరిశుద్ధులు అని పిలవలా. అందరు చెప్పండి, నేను చెప్పింది ఈ మాట చెప్పండి. మనము పరిశుద్ధులమైనందున, పరిశుద్ధముగా బ్రతికినందున మనలను పరిశుద్ధులని దేవుడు పిలవలేదు. మరి ఎందుకు పిలిచాడు? ఆయన కుమారుని రక్తమును బట్టి మనల్ని పరిశుద్ధపరిచి పరిశుద్ధులని పిలిచాడు. ఇప్పుడు మనం పరిశుద్ధులమని పిలవబడుతున్నందుకు పరిశుద్ధంగా బతకాల్సి వచ్చింది. పరిశుద్ధులమైనందుకు పరిశుద్ధులని పిలవలా, పరిశుద్ధులని పిలిచినాడు గనుక పరిశుద్ధంగా బతకటానికి జాగ్రత్త పడాలి. నీతిని అనుసరించి బ్రతికినందున నీతిమంతుల మనలా నీతిమంతులారా అని పిలిచాడు గనుక నీతి కలిగి బతకటానికి కష్టపడాలి. అయ్యలారా, ఎంతమందికి అర్థమవుతుంది? ఆయన నీతిని రాజ్యమును వెతకటం అంటే రెండు విషయాలు చెప్పేశాను నేను. ఆయన రాజ్యాన్ని నీవు సమకూర్చగలిగినట్ల సమకూర్చాలి అని నిర్ణయించుకుంటే, నేను శాంతినగర్లో ఉండేవాడిని. ఏనండి ఒక మాట, శాంతినగర్లో ఉండేవాడిని. నా చుట్టూ ఇళ్ళే. మా ఇంట్లో పెద్ద సౌండ్ వచ్చిందో పక్క నుంచి పరిగెత్తుకొస్తారు, ఏందన్నా ఏంది అని. నేను భార్య పిల్లలు ఇల్లు సంసారం అని ఉన్నప్పుడు కోపతాపాలు ఉంటాయిగా, ఉంటాయా ఉండవా? ఉండవా? మనిషినేగా నేను కూడా, ఆవిడ కూడా మనిషేగా. ఒక్కోసారి ఏదో ఉంటాయి. నేను ప్రభువుని తెలుసుకున్నాను, వర్క్ చేసుకుంటున్నాను, సువార్త ప్రకటిస్తున్నాను. ఆ సువార్త భారం నా తండ్రి ఈ ఆత్మల కోసం ప్రాణం పెట్టాడు. ఈ ఆత్మల కోసం ఆయన శిలువ మీద రక్తం గార్చాడు. ఈ ఆత్మలు నాకు సమీపంలో ఉన్నాయి. వీళ్ళని నేను రక్షించుకోలేకపోతే నా తండ్రి శిలువ వీరి విషయంలో వ్యర్థమైపోయింది. కాబట్టి ఎట్లనన్నా కానీ ఈ ఆత్మలను రక్షించాలి. రక్షించాలంటే దేవుని ప్రేమని కనపరచడమే కాదు, దేవుని నీతిని కూడా నేను కలిగి ఉండాలి. కనీసం భార్యను గద్దించినా కూడా పెద్ద స్వరంతో గద్దించే పరిస్థితి కాదు. ఏమో హడావుడి చేశాను అనుకో, ఇంకేం చెబుతా? నా హృదయంలో ఉన్న భారం అన్నీ కంట్రోల్ చేసుకోవటానికి నన్ను అలా బిగబట్టేసింది. ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరాల వయసులో సేవకు వచ్చింది నేను. ఇరవై నాలుగు ఇరవై ఐదు ఏళ్ళు అంటే అన్ని టెంపర్లో సరిగ్గా లైన్లో ఉండే టైం. స్తోత్రం పెద్దగా చెప్పండి.
కానీ ఆ టైంలో మన దేవు దేవుని గొర్రె పిల్లలను ఆయన దొడ్డిలోనికి చేర్చాలనే భారం పడింది. మరి వాళ్ళు నా మాట విని దేవుణ్ణి హత్తుకోవాలంటే నేను విచ్చలవిడిగా బతికితే వాళ్ళు ఎట్ట రక్షించబడతారు? ఏమో ఇక్కడేమో హల్లెలూయా స్తోత్రం, హల్లెలూయా స్తోత్రం, హల్లెలూయా స్తోత్రం అంటే ఒక్కొక్క ఆమె బజార్లో కూసే కూతలు ఉంటాయి. ఓయమ్మో నాయన, ఈ చెవులో నుంచి రక్తం కారాల్సిందే. మళ్ళీ ఇక్కడికి వచ్చి ఇక అంతా హల్లెలూయా స్తోత్రం, హల్లెలూయా స్తోత్రం అంటుంటారు. కానీ బయట సమాజంలో వాళ్ళ బూతులకి అంతుండదు. మరి ఇలాంటి రకాలు ఉన్న సమాజంలో ఉన్న వ్యక్తులు యేసును దూషిస్తారు తప్ప యేసును ఎలా విశ్వసిస్తారు? కొంతమంది విచ్చలవిడిగా జీవిస్తారు, అక్రమ సంబంధాల్లో కొంతమంది, అపవిత్ర కార్యకలాపాల్లో కొంతమంది, బరి తెగించి విచ్చలవిడి పాపంలో బ్రతికేవారు మరి కొంతమంది, కొంతమంది డబ్బు కాడ కక్కుర్తి బుద్ధి కనపరిచే వాళ్ళు కొంతమంది, కొంతమంది లంచం దగ్గర కక్కుర్తి కనపరిచే వాళ్ళు కొంతమంది. మరి దిక్కుమాలిన ప్రవర్తనలన్నీ మనం వ్యక్తపరిచినప్పుడు దేవుని నీతి కనపడిద్దా మనలో, లేకపోతే దయ్యపు నీతి కనపడిద్దా? ఇప్పుడు సౌండ్ డౌన్ అయిపోయింది అందరికీ, ఆగిపోయింది సౌండ్. దేవుని నీతి కనపడితే జనం లైన్లోకి వస్తారు. లోకంలో వాళ్ళు ఎట్టున్నారో నువ్వు నేను మనం అదే బతుకు బతుకుతుంటే వాడెందుకు తిరుగుతాడు ఇటు? అరే ఆడి బతుకు నా బతుకు ఒకటేలే పారా అంటాడు. ఆ వేరైన జీవితం, ప్రత్యేకింపబడిన జీవితం, కట్టే బట్ట దగ్గర నుంచి వ్యవహరించే తీరు వరకు ప్రతి దానిలో దేవుని నీతి. దేవుని బిడ్డని, దేవుని కొడుకుని, దేవుని కూతుర్ని అని చెప్పడానికి తగినట్లుగా మనం మన జీవితాన్ని జీవించకపోతే అన్యజనులు దేవుని దొడ్డిలోనికి ఎలా చేరతారండి? ఆ గొర్రె పిల్లలు అధికారాలు ముందు విన్నారు, బాధ్యత కూడా విన్నారు. నిజంగా బాధ్యత కలిగిన బిడ్డవైతే బరి తెగించవు. అది నువ్వైనా నేనైనా. చెప్పండి, బాధ్యత కలిగిన బిడ్డ అయితే అందరూ అనండి, అనండి అందరూ, బాధ్యత కలిగిన బిడ్డలైతే. వినపడట్లా అటు, అసలు వినపడట్లా అటు. చెప్పండి అందరు నోరు తెరిచి, బాధ్యత కలిగిన బిడ్డలైతే బరి తెగించరో, నీతి మాలిన, నీతి మాలిన, చెప్పగట్టిగా, నీతి మాలిన పనులకు బరి తెగించరో, నీతి కలిగి, చెప్పు, నీతి కలిగి, దేవుని నీతి కలిగి బ్రతకడానికి ఆసక్తి చూపుతారు. అది ఇప్పుడు ఎంతమంది దేవుని పిల్లలు ఉన్నారో, ఎంతమంది ఇక అన్యజనులు ఉన్నారో బయటికి పోయినాక మీ బతుకులు చూసుకుంటే మీకే అర్థమైపోయింది. ఇక లేండి, ఈ పూటకు చాలు.